అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందిన పలువురు పేదలకు ముఖ్యమంత్రి సహాయక నిధి ద్వారా మంజూరైన చెక్కులను సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పంపిణీ చేశారు. శనివారం నాడు సదాశివపేట పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో పట్టణ మరియు మండలాలకు చెందిన 25 మంది లబ్ధిదారులకు 7 లక్షల రూపాయల విలువ గల సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్కులను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వేలాది మంది పేద మధ్యతరగతి ప్రజలకు ఏటా సీఎం సహాయక నిధి ద్వారా ఆర్థిక చేయూతను అందించడం జరుగుతుందని తెలిపారు.
అంజమ్మ పి, నజరీన్ బేగం. పేట పట్టణంలో సంగారెడ్డి శాసనసభ్యులు అన్నా చింతా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించడం జరిగింది. సదాశివపేట మండలం మరియు పట్టణానికి సంబంధించి 25 చెక్కులను అన్నగారి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించడం జరిగింది. అందులో మొత్తం రూపాయలు 7,17,500 రూపాయలకు సంబంధించిన విలువైన చెక్కులను లబ్ధిదారులకు అందించడం చాలా సంతోషకరం. లబ్ధిదారుల తరఫున పట్టణ పార్టీ మేమందరం కూడా ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో వారు అన్న మాకు సాయం చేయండి అని ప్రభాకర్ అన్న గారి దగ్గరికి వస్తే కాదనకుండా వారి దగ్గర నుంచి ఆ సీఎం రిలీఫ్ ఫండ్ నేను అప్లై చేసి నేను తీసుకొచ్చి చెక్ మీ దగ్గర దాకా తీసుకొచ్చి మీకు అందిస్తా అని చెప్పేసి ప్రభాకర్ అన్న గత 10 సంవత్సరాల నుంచి కూడా ప్రజలకు సేవ చేస్తూ సీఎం రిలీఫ్ ఫండ్స్ అందిస్తున్నందుకు పట్టణ పార్టీ పక్షాన ప్రత్యేకంగా లబ్ధిదారుల పక్షాన ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.